మనం చరిత్ర పుస్తకాల్లో రాజుల గురించి చదువుతాం. యుద్ధాలు చేశారు, రాజ్యాలు గెలిచారు అని. కాని ఆ రాజులే నేరుగా మనతో మాట్లాడితే ఎలా ఉంటుంది? రాళ్లపైన లోహాలపైన వాళ్లు చెక్కిన మాటల ద్వారా వాళ్ల కథను మనకు వినిపిస్తే. ఈరోజు మనం గుప్తుల కాలంలోకి సరిగ్గా అలాంటి ఒక ప్రయాణం చేయబోతున్నాం. మన దగ్గర వాళ్ల శాసనాల వివరాలు ఉన్నాయి. ఇవి కేవలం పాత రాతలు కాదు. అవి వాళ్ల ఫేస్బుక్ పోస్టులు, వాళ్ల లింక్డ్ఇన్ ప్రొఫైల్స్, వాళ్ల అధికారిక ప్రకటనలు అన్నీ కలిపినట్టనమాట.
మీరు చెప్పింది చాలా నిజం. అవి వాళ్ళ పబ్లిక్ రిలేషన్స్ అంటే పిఆర్ సాధనాలు. వాళ్ళని వాళ్ళు ఎలా చూసుకోవాలనుకున్నారు, ప్రజలు వాళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలని కోరుకున్నారు. ఈ శాసనాలు కేవలం చారిత్రక ఆధారాలు మాత్రమే కాదు, ఇవి జాగ్రత్తగా రూపొందించిన కథలు. తమ వారసత్వాన్ని ఎలా నిర్మించుకోవాలనుకున్నారో చెప్పే బ్లూ ప్రింట్స్ అన్నమాట.
అవును. అలహాబాద్ ప్రశస్తి నుండి తుప్పుపట్టని మెహ్రౌలీ ఇనుప స్తంభం వరకు ఈ రాతి సాక్ష్యాల వెనుక ఉన్న ఆ వ్యూహాన్ని మనం ఈరోజు అర్థం చేసుకుందాం. సరే, అయితే ఆ కథల్లో మొదటిది, బహుశా అత్యంత ఆడంబరమైనది, సముద్రగుప్తుడి అలహాబాద్ ప్రశస్తి. అసలీ ప్రశస్తి అనే పదం వినడానికే చాలా గ్రాండ్గా ఉంది. అంటే ఏంటిది? ఇది రి- మామూలు రికార్డ్ కీపింగ్ కాదా?
అస్సలు కాదు. ప్రశస్తి అంటే సంస్కృతంలో ప్రశంస లేదా పొగడ్త. ఇదొక రాజు గుణగణాలను, విజయాలను కీర్తిస్తూ రాసిన ఒక ఆ, కవితాత్మక రచన. దీన్ని సముద్రగుప్తుని ఆస్థాన కవి, మంత్రి అయిన హరిసేనుడు రచించాడు. ఇదొక అఫీషియల్ బయోగ్రఫీ లాంటిది, కానీ అందులో నెగటివ్ పాయింట్స్ ఏవీ ఉండవు. అంతా పాజిటివ్గా ఒక హీరో వర్షిప్ లాగా ఉంటుందన్నమాట.
అయితే ఇక్కడ నాకో ప్రశ్న. అంత గొప్ప రాజు తన సొంత స్తంభం వేయించుకోకుండా అప్పటికే పాతదైన అశోకుడి స్తంభం మీద దీన్నెందుకు చెక్కించాడు? ఇది కాస్త విచిత్రంగా లేదా? ఒక రకంగా సెకండ్ హ్యాండ్ స్తంభం వాడినట్టు కదా?
విచిత్రంగా అనిపించినా అది చాలా చాలా తెలివైన వ్యూహం. దాన్ని సెకండ్ హ్యాండ్ అనడం కన్నా వింటేజ్ ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయడం అనొచ్చు. అప్పటికే అశోకుడు, మౌర్య సామ్రాజ్యం అంటే ఒక లెజెండరీ బ్రాండ్. వాళ్ల కీర్తి దేశమంతా ఉంది. ఆ బ్రాండ్తో తమను తాము ముడిపెట్టుకోవడం ద్వారా సముద్రగుప్తుడు తన పాలనకు ఒక రకమైన చారిత్రక చట్టబద్ధతను, గౌరవాన్ని ఆపాదించుకుంటున్నాడు.
ఓ, అంటే ఇది ఈనాటి స్టార్టప్ ఫౌండర్ ఒక పెద్ద కంపెనీ సీఈఓతో ఫోటో దిగి ప్రమోట్ చేసుకోవడం లాంటిదా?
ఖచ్చితంగా. మేము కూడా ఆ గొప్ప పరంపరలోని వాళ్లమే అని చెప్పకనే చెప్పడం.
వావ్! అది పురాతన బ్రాండ్ అసోసియేషన్ అన్మాట. సరే, ఆ ప్రశంసల సంగతి పక్కన పెడితే అందులో నిజంగా చారిత్రక సమాచారమేమన్నా ఉందా, లేక అంత కవి రాసిన కట్టుకదేనా? చరిత్రకారులు పొగడ్త నుండి నిజాన్ని ఎలా వేరుచేస్తారు?
మంచి ప్రశ్న అడిగారు. అదృష్టవశాత్తు హరిసేనుడు కేవలం పొగడ్తలతో ఆపలేదు. అతను సముద్రగుప్తుని సైనిక విజయాల యొక్క ఒక డీటెయిల్డ్ లిస్ట్ ఇచ్చాడు. ఇదొక రాజు యొక్క రెజ్యూమే లాంటిది. ఆర్యవర్తంలోని తొమ్మిది మంది రాజులను పూర్తిగా ఓడించడం, దక్షిణాపథంలోని పన్నెండు మంది రాజులను ఓడించి వాళ్ళ రాజ్యాలను తిరిగిచ్చేయడం, ఇలా చాలా వివరంగా ఉంది. ఇందులో పేర్కొన్న రాజులు, ప్రదేశాలు ఇతర ఆధారాలతో సరిపోతున్నాయి. కాబట్టి కవిత్వం ఉన్నా దాని వెనుక బలమైన చారిత్రక నిజం ఉంది.
అంటే అందరినీ ఒకేలా చూడలేదు. పరిస్థితిని బట్టి తన వ్యూహాన్ని మార్చుకున్నాడు.
అవును, అతని రాజనీతి అక్కడే కనిపిస్తుంది.
ఆసక్తికరంగా ఉంది. మన దగ్గరున్న వివరాలలో నలందలో దొరికిన సముద్రగుప్తుని తామ్రశాసనం గురించి కూడా ఉంది. మనమిప్పుడు మాట్లాడుకుంటున్నది ఒక పెద్ద రాతి స్తంభం గురించి. మరి ఈ రాగి ఫలకం కథేంటి? ఎందుకు వేర్వేరు మెటీరియల్స్ వాడారు?
రెండింటి ఉద్దేశాలు వేరు. దీన్ని ఇలా ఆలోచించండి. అలహాబాద్ రాతి స్తంభం అనేది సిటీ సెంటర్లో పెట్టిన ఒక భారీ హోర్డింగ్ లాంటిది. రాజుగారి పరాక్రమాన్ని అందరికీ చాటి చెప్పే పబ్లిక్ అనౌన్స్మెంట్. అదే తామ్రశాసనం అనేది ఒక లీగల్ డాక్యుమెంట్, ఒక ఆస్తిపత్రం లాంటిది. వీటిని ఎక్కువగా భూమి దానాలు, విరాళాలిచ్చినప్పుడు అధికారికంగా రాసి సంబంధిత వ్యక్తులకిచ్చేవారు.
అంటే నలందలో దొరికిందంటే?
అంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆ విద్యాకేంద్రానికి సముద్రగుప్తుడు దానాలు చేశాడని అర్థం. ఇది అతని సైనిక శక్తిని కాదు, అతని సాంస్కృతిక పోషణను, దాతృత్వాన్ని చూపిస్తుంది. హోర్డింగ్ అతని బలాన్ని చూపిస్తే, ఈ డాక్యుమెంట్ అతని మంచి మనసును చూపిస్తుంది.
అద్భుతం! ఒకే రాజు తన ఇమేజ్లోని రెండు విభిన్న కోణాలను చూపించడానికి రెండు వేర్వేరు మాధ్యమాలను ఎంత చక్కగా వాడుకున్నాడో! సరే, సముద్రగుప్తుడు తనని తాను ఒక అజేయమైన యోధుడుగా నిలబెట్టుకున్నాడు. మరి అతని తర్వాత వచ్చిన రెండవ చంద్రగుప్తుడు? అతను కూడా ఇదే పంధాను అనుసరించాడా, లేక తనకంటూ ఒక కొత్త ఇమేజ్ను సృష్టించుకున్నాడా?
రెండవ చంద్రగుప్తుడి కథ ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. అతని గురించి చెప్పగానే మనకు ఢిల్లీలోని మెహరోలీ ఇనుప స్తంభం గుర్తొస్తుంది. పదహారు వందల ఏళ్లైనా తుప్పు పట్టకుండా నిలవడం సైన్స్కే ఒక సవాల్. కాని అసలు మిస్టరీ అదిగాదు, దానిపై ఉన్న శాసనంలో ఉంది.
ఏమిటా మిస్టరీ?
ఆ శాసనంలో ఎక్కడా రెండవ చంద్రగుప్తుడు అని పూర్తి పేరు లేదు. కేవలం చంద్ర అనే రాజు ప్రస్తావన మాత్రమే ఉంది.
ఒక్క నిమిషం. పూర్తి పేరు లేకుండా కేవలం చంద్ర అనే పేరు ఆధారంగా అది రెండవ చంద్రగుప్తుడిదే అని చరిత్రకారులు ఎలా నిర్ధారించారు? ఇది కాస్త పెద్ద ఊహలా అనిపించడం లేదా?
ఖచ్చితంగా ఇది ఒక పెద్ద చర్చకే దారితీసింది. కానీ చాలామంది చరిత్రకారులు ఆ శాసనంలో వర్ణించిన విజయాల ఆధారంగా ఆ చంద్రుడే విక్రమాదిత్య బిరుదున్న రెండవ చంద్రగుప్తుడు అని అంగీకరిస్తారు. ఎందుకంటే ఆ శాసనం ఏం చెప్తోందంటే, ఈ చంద్ర అనే రాజు తూర్పున వంగదేశంలో శత్రువుల కూటమిని ఓడించాడు. అంతటితో ఆగకుండా పశ్చిమాన సింధూ నది యొక్క సప్తముఖాలను దాటి వహలికులను, అంటే ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాన్ని జయించాడు.
బెంగాల్ నుండి ఆఫ్ఘనిస్తాన్ వరకు.
అవును, అంతటి సత్తా ఆ కాలంలో గుప్తులకు తప్ప మరెవరికీ లేదు. ఆ విజయాలు రెండవ చంద్రగుప్తుడి కాలంతో సరిగ్గా సరిపోతాయి.
అంటే దాదాపు భారతదేశం యొక్క ఒక చివర నుండి మరో చివర వరకు అతని ప్రభావముందన్నమాట. ఆ స్తంభాన్నే విష్ణుపాదగిరి మీద స్థాపించారని కూడా ఉంది. ఆ పేరులో ఏదో ప్రత్యేకత ఉన్నట్టుంది.
అవును, అక్కడే అతని పిఆర్ స్ట్రాటజీలోని మరో కోణం కనిపిస్తుంది. విష్ణుపాదగిరి అంటే విష్ణువు పాదం మోపిన కొండ అని అర్థం. తన సైనిక విజయాన్ని అతను నేరుగా తన మత విశ్వాసంతో ముడిపెడుతున్నాడు. నా ఈ విజయం నా ఒక్కడిది కాదు, ఇది దైవానుగ్రహం వల్ల, విష్ణువు ఆశీస్సుల వల్ల సాధ్యమైందని చెప్పడం ద్వారా తన పాలనకు ఒక దైవిక అధికారాన్ని సంపాదించుకుంటున్నాడు. చాలా తెలివైన ఎత్తుగడ.
దీనికి మద్దతుగా ఇంకేమైనా ఆధారాలున్నాయా? అంటే అతను అంత గొప్ప విష్ణుభక్తుడని చెప్పడానికి?
ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని గద్వాలో దొరికిన శాసనంలో అతన్ని పరమభాగవత అని కీర్తించారు. అంటే విష్ణు యొక్క గొప్ప భక్తుడు అని. ఇది వాళ్ళ అధికారిక బిరుదుగా మారింది. నాణేళ్ల మీద కూడా గరుడ చిహ్నం ఉంటుంది. అయితే గద్వా శాసనం కేవలం అతని భక్తిని మాత్రమే చెప్పదు. అదే శాసనంలో ఒక సత్రశాల, అంటే అన్నదాన సత్రం కోసం విరాళాలిచ్చినట్టు కూడా ఉంది.
అంటే భక్తి అనేది కేవలం పూజలకే పరిమితం కాదు, ప్రజా సంక్షేమానికి కూడా విస్తరించింది అని చూపిస్తున్నాడు.
సరిగ్గా. రాజు అంటే దేవుడి భక్తుడు, ప్రజల సేవకుడు అని రెండూ ఒకేసారి చెబుతున్నాడు.
ఇక మధుర శిలాశాసనం విషయానికొస్తే, మన వివరాల ప్రకారం గుప్త శకాన్ని ప్రస్తావించిన మొదటి శాసనం ఇదే అనట. ఒక డేట్ ఉండటంలే అంత ప్రత్యేకత ఏముంది?
చరిత్రకారులకు ఖచ్చితమైన తేదీలు దొరకడమంటే నిధి దొరికినట్టే. ఎందుకంటే అది చరిత్రకు ఒక లంగరు వేస్తుంది. ఆ శాసనంపై గుప్త శకం అరవై ఒకటి అని స్పష్టంగా ఉంది. దాన్ని మన క్యాలెండర్లోకి మార్చుకుంటే క్రీస్తు శకం మూడు వందల ఎనభై. దీనివల్ల రెండవ చంద్రగుప్తుడి పాలనాకాలాన్ని మనం చాలా ఖచ్చితంగా అంచనా వేయగలుగుతున్నాం. అంతకంటే ముఖ్యంగా వాళ్లకు సొంతంగా ఒక క్యాలెండర్ వ్యవస్థ, గుప్త శకం మొదలు పెట్టుకునేంత ఆత్మవిశ్వాసం, స్థిరత్వం వాళ్ల సామ్రాజ్యంలో ఉన్నాయని ఇది సూచిస్తుంది.
అదే శాసనంలో మరో ఆసక్తికరమైన మతపరమైన విషయం కూడా ఉంది కదా?
అవును, అక్కడే వాళ్ల పరిపాలనలోని గొప్పదనం కనిపిస్తుంది. రాజులు పరమభాగవతులు అని, అంటే వైష్ణవులని ఎంత గొప్పగా చెప్పుకున్నా, ఈ మధురా శాసనం ఒక శైవాచార్యుడు రెండు శివలింగాలను ప్రతిష్ఠించినట్లు నమోదు చేసింది. అంటే రాజుగారి మతం వైష్ణవమైనా రాజ్యంలో శైవం వంటి ఇతర మతాలు కూడా స్వేచ్ఛగా వర్ధిల్లాయి.
ఓ, ఇది వాళ్ళ మత సహనాన్ని చూపిస్తుంది.
సహనం మాత్రమే కాదు, పరిపాలనలో ఒక భాగం. అందర్నీ కలుపుకుపోతేనే సామ్రాజ్యం స్థిరంగా ఉంటుందని వాళ్లకు తెలుసు.
ఇంత గొప్ప విజేతలు, పాలకులు తర్వాత వచ్చిన కుమారగుప్తుడి గురించి మన దగ్గర విల్సద్ శాసనం ప్రస్తావన ఉంది. సముద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు లాంటి వాళ్ల తర్వాత అతని ముందున్న సవాలేంటి? అతని శాసనం దేని గురించి చెబుతోంది?
ఇది చాలా మంచి పాయింట్. గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించడం ఒక ఎత్తైతే, దాన్ని కాపాడుకోవడం, కొనసాగించడం మరో ఎత్తు.
కుమారగుప్తుడి కాలంనాటి విల్సద్ స్తంభ శాసనం సరిగ్గా ఆ పని చేస్తోంది. అందులో కొత్త విజయాల గురించి పెద్దగా ప్రస్తావన ఉండదు. బదులుగా మొదటి చంద్రగుప్తుడు నుండి మొదలుపెట్టి సముద్రగుప్తుడు, రెండో చంద్రగుప్తుడు, ఆ తరువాత కుమారగుప్తుడు వరకు గుప్త పాలకుల వంశవృక్షాన్ని చాలా వివరంగా ఇస్తోంది.
అంటే ఇదొక రకంగా అఫీషియల్ ఫ్యామిలీ ట్రీ అన్నమాట. దీని ఉద్దేశ్యమేమై ఉంటుంది? కేవలం మా తాతలు గొప్పవాళ్లు అని చెప్పుకోవడమేనా?
అంతకంటే లోతైన అర్థముంది. నేను ఆషామాషిగా అధికారంలోకి రాలేదు, ఇంత గొప్ప యోధులు, పాలకుల పరంపర నుండి వచ్చాను, నా పాలనకు ఆ వారసత్వమే ఆధారం అని చెప్పడం ద్వారా తన పాలన యొక్క చట్టబద్ధతను, స్థిరత్వాన్ని నొక్కి చెప్పుతున్నాడు.
అంటే సామ్రాజ్యాన్ని నిలబెట్టే ప్రయత్నం.
కరెక్ట్. కొత్త విజయాల కన్నా ఉన్న కీర్తిని, వారసత్వాన్ని పదిలపరచడం అతని ప్రాధాన్యత అని తెలుస్తోంది. గద్వాలో కూడా అతని కాలం నాటి శాసనాలు దొరికాయి. అంటే తండ్రి తాతల కాలంలో మొదలైన ప్రజాసంక్షేమ కార్యక్రమాలు, దానధర్మాలు ఇతని కాలంలో కూడా కొనసాగాయని చెప్పడం.
సరే, ఇదంతా కలిపి చూస్తే సముద్రగుప్తుడి పొగడ్తలు, రెండవ చంద్రగుప్తుడి విజయగాథలు, కుమారగుప్తుడి వంశవృక్షం, వీటన్నిటి నుండి మనం గ్రహించాల్సిన అసలు విషయమేమిటి?
ఈ శాసనాలు గుప్తులను కేవలం రాజులుగా కాకుండా చాలా తెలివైన బ్రాండ్ మేనేజర్లుగా మన ముందుంచుతాయి. కొన్ని ముఖ్యమైన విషయాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకటి, వాళ్ల తిరుగులేని సైనిక శక్తి. వాళ్లు నిర్మించిన ఇమేజ్లో ఇది పునాది. అలహాబాద్, మెహరౌలి శాసనాలు దీనికి నిలువెత్తు సాక్ష్యాలు.
రెండవది, వాళ్ళు ఆ బలానికి దైవత్వాన్ని జోడించడమనుకోవచ్చా?
ఖచ్చితంగా. రెండవది, వాళ్ల సైనిక శక్తికి దైవీక ఆమోదాన్ని పొందడం. పరమభాగవత అనే బిరుదు, విష్ణుపాదగిరిపై స్తంభాన్ని స్థాపించడం, ఇవన్నీ వాళ్ల విజయాలు దేవుడి ఆశీస్సులతోనే సాధ్యమయ్యాయని చెప్పే ప్రయత్నం. ఇది వాళ్ల అధికారాన్ని ప్రశ్నించలేనిదిగా చేస్తుంది.
ఇక మూడవది వారి పరిపాలన అనుకుంటా.
అవును. మూడవది, వాళ్ళు కేవలం యోధులు మాత్రమే కాదు, సమర్థులైన నిర్వాహకుల్ని నిరూపించుకోవడం. సొంత క్యాలెండర్ గుప్త శకం వాడటం వాళ్ల ఆత్మవిశ్వాసానికి, వ్యవస్థీకృత పాలనకు నిదర్శనం. సత్రశాలల వంటి సంక్షేమ కార్యక్రమాలను శాసనాల్లో నమోదు చేయడం వాళ్ల సామాజిక బాధ్యతను చూపిస్తుంది. ఈ మూడు కలిస్తేనే గుప్త బ్రాండ్ తయారైంది. శక్తి, భక్తి మరియు సుపరిపాలన.
అద్భుతం! కొన్ని రాతి ఫలకాలతో మొదలుపెట్టి గుప్త చక్రవర్తులు తమ వారసత్వాన్ని తరతరాలకు నిలిచేలా ఎంత జాగ్రత్తగా నిర్మించుకున్నారో అర్థం చేసుకున్నాం. వాళ్ళు కేవలం చరిత్రను సృష్టించడమే కాదు, దాన్ని ఎలా రాయాలో కూడా నిర్దేశించారు.
నిజమే, ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది.
మనం చూసినవన్నీ వాళ్లు మనకు చూపించాలనుకున్న కథలు. హరిసేనుడి ప్రశస్తిలో సముద్రగుప్తుడి ఓటముల ప్రస్తావన ఉండదు. మెహ్రోళీ శాసనంలో చంద్రగుప్తుడి పరిపాలనలోని సవాళ్ల గురించి ఉండదు. ఇవన్నీ ఎంపిక చేసి జాగ్రత్తగా చెక్కించిన విజయాలు. వాళ్లు మనల్ని ఎలా గుర్తుంచుకోవాలని కోరుకున్నారో ఆ కథనే ఈ రాళ్లు చెబుతున్నాయి.
ఇది మనల్ని ఒక లోతైన ఆలోచనలో పడేస్తుంది. ఒకవేళ పదిహేను వందల సంవత్సరాల తర్వాత మన నాగరికత నుండి కేవలం మన బహిరంగ స్మారక చిహ్నాలు, అధికారిక ఫలకాలు మాత్రమే మిగిలిపోతే, అవి మన నాయకుల గురించి, మన సమాజం గురించి ఎలాంటి కథ చెబుతాయి? అవి వేటిని ఖచ్చితంగా వివరిస్తాయి? ఏ ముఖ్యమైన, సంక్లిష్టమైన నిజాలను పూర్తిగా వదిలేస్తాయి?
నమస్కారం. ఈరోజు మనం కొన్ని పాత రాతి శాసనాల్లో దాగున్న కథల గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఇవి అంటే కేవలం మ్యూజియంలో ఉండే రాళ్లు కావు. ఇవి ఒక రకంగా చెప్పాలంటే టైం క్యాప్సూల్స్ అన్నమాట. ఒక పదిహేను వందల సంవత్సరాల క్రితం గుప్తుల కాలంలో రాజులు, రాజ్యాలు, ఆ, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉండేవో మనకు చూపిస్తాయి.
అవును, ఈ శాసనాల్లోని అసలైన మజా ఏంటంటే అవి మనకు తెలిసిన చరిత్రకు కొత్త రంగులద్దుతాయి. కొన్నిసార్లు మనం చదువుకున్న కథను పూర్తిగా తలక్రిందులు చేస్తాయి.
అవునా?
ఈరోజు మనం చూసే ఆధారాలు మనల్ని ఒక రోలర్ కోస్టర్ రైడ్లా తీసుకువెళ్తాయి. మొదట సామ్రాజ్యాన్ని కాపాడిన ఒక హీరో కథ వింటాం. తర్వాత అదే కుటుంబం వంశవృక్షంలో ఒక చిక్కుముడిని చూస్తాం.
ఉమ్.
ఆపై ఒక భయంకరమైన సామాజిక ఆచారం యొక్క మొదటి సాక్ష్యాన్ని చూసి, చివరికి ఒకప్పుడు శత్రువులుగా ఉన్నవాళ్ల కథనే వాళ్ల మాటల్లో వింటాం.
అద్భుతం. అయితే ఆలస్యమెందుకు? ఈ రాతి పలకాలలోని కథలను ఒక్కొక్కటిగా విప్పుదాం. మొదట గుప్త సామ్రాజ్యానికి ఒక పెద్ద ముప్పు వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొన్న ఒక రాజుతో మొదలుపెడదాం. స్కందగుప్తుడు. అతని కథ చెప్పే భితారీ స్తంభ శాసనం. దాని గురించి అంత ప్రత్యేకతేంటి? అప్పటికే గుప్తులు ఎన్నో యుద్ధాలు చేసుంటారు కదా.
మంచి ప్రశ్న అడిగారు. గుప్తులు చాలా యుద్ధాలు చేశారు, కానీ మ్మ్, ఈ యుద్ధం చాలా ప్రత్యేకం.
ఎందుకని?
ఏంటంటే ఇది హూణులతో జరిగింది. ఈ హూణులు మధ్య ఆసియా నుండి వచ్చిన చాలా భయంకరమైన యోధులు. వాళ్ళు కేవలం భారతదేశాన్నే కాదు, ఆ కాలంలో రోమన్ సామ్రాజ్యాన్ని కూడా గడగడలాడించారు.
ఓ!
వాళ్లను ఓడించడం దాదాపు అసాధ్యమని పేరు. అలాంటి వాళ్లను స్కందగుప్తుడు ఎదుర్కొన్నాడు. భితారి శాసనం భారతీయ రికార్డులలో మొట్టమొదటిసారిగా ఈ హూణుల తేరును ప్రస్తావించి వారిని ఓడించినట్లు స్పష్టంగా చెప్తుందన్నమాట.
అంటే ఇది కేవలం ఒక సరిహద్దు గొడవ కాదు.
కాదుగాదు, అస్సలు కాదు. ఇది ఒక
ఒక ప్రపంచస్థాయి శక్తితో జరిగిన యుద్ధం.
ఖచ్చితంగా. అంతేకాదు, ఆ శాసనంలోని భాష చాలా ఉద్వేగభరితంగా ఉంటుంది.
అంటే
అది కేవలం రాజుగారి గొప్పతనాన్ని పొగడటమే కాదు, ఆ యుద్ధం ఎంత తీవ్రంగా జరిగిందో మనకు చూపిస్తుంది. ఉదాహరణకు, స్కందగుప్తుడు హూణులతో పోరాడుతూ ఒక రాత్రంతా నేలమీదే పడుకున్నాడని అందులో రాసియుంటుంది.
ఒక్క నిమిషం, ఒక చక్రవర్తి నేల మీద పడుకున్నాడా?
అవును, ఇది ఒక చక్రవర్తికి చాలా అసాధారణమైన విషయం. ఆ ఒక్క వాక్యం చదివితే ఆ యుద్ధం యొక్క భయానక వాతావరణం, ఆ ఒత్తిడి మన కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది.
నిజమే.
ఇది ఒక వ్యక్తిగత విజయం కాదు. ఇది ఇది సామ్రాజ్య మనుగడ కోసం జరిగిన పోరాటం.
అటువంటి భయంకరమైన శత్రువుల నుండి రాజ్యాన్ని కాపాడిన తర్వాత ఆ రాజు కేవలం సైనిక వ్యవహారాల మీదే దృష్టి పెట్టి ఉంటాడని మనం అనుకుంటాం.
సహజంగా.
కాని కథ ఇక్కడ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. యుద్ధభూమి నుండి మనం ప్రజాపనుల వైపు వెళుతున్నాం. జునాగఢ్ శాసనం ఇది ఒక ఆనకట్ట గురించి చెప్తోంది కదూ?
అవును, ఇది పాలకుడిగా స్కందగుప్తుడి మరో కోణాన్ని మనకు చూపిస్తుంది. జునాగఢ్లోని సుదర్శన తటాకం, అది చాలా పురాతనమైనది. భారీ వర్షాల కారణంగా ఆ, దాని ఆనకట్టకు గండిపడి ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇది ఒక ప్రకృతి వైపరీత్యమన్నమాట. అప్పుడు స్కందగుప్తుడి గవర్నరైన పర్ణదత్తుడు, అతని కొడుకు చక్రపాలితుడు వెంటనే రంగంలోకి దిగి కేవలం రెండు నెలల్లో ఆ ఆనకట్టను పునర్నిర్మించారు.
రెండు నెలల్లోనా?
అవును. ఇది ఒక రాజు యొక్క బాధ్యత కేవలం యుద్ధాలు చేయడమే కాదు, ప్రజల బాగోగులు చూడ్డం కూడా అని చూపిస్తుంది.
ఒక్క నిమిషం. అంటే ఒకవైపు ప్రకృతి వైపరీత్యం, దాన్ని ఎదుర్కోవడానికి ఇంజనీరింగ్, దానికి నాయకత్వం వహించిన గవర్నర్, చివరికి దేవుడికి కృతజ్ఞతగా ఒక గుడి.
అవును. సరిగ్గా.
ఎందుకంటే చక్రపాలితుడు అక్కడ ఒక విష్ణు ఆలయాన్ని కూడా నిర్మించాడని మన ఆధారం చెప్తోంది. ఒకే ఒక్క శాసనంలో ఇన్ని కథలున్నాయా? ఇది అద్భుతం.
ఇంజనీరింగ్, మతం, సామాజిక బాధ్యత ఇలా ఎన్నో విషయాలను ఒకే చోట చూపిస్తోంది. సుదర్శన తటాకం కథ కూడా చాలా ఆసక్తికరమైనది.
ఎలా?
దాన్ని మొదట మౌర్యులు నిర్మించారు, తర్వాత శకపాలకుడైన రుద్రదాముడు మరమ్మతులు చేయించాడు, ఇప్పుడు గుప్తులు కూడా అదే పని చేశారు. అంటే ఆ ప్రాంతం తరతరాలుగా ఎంత ముఖ్యమైనదో, పాలకులు మారినా ప్రజాసంక్షేమ పనులు ఎలా కొనసాగాయో ఇది తెలియజేస్తోంది.
కాని ఇది కేవలం రాజుగారి ప్రచారం కాదా?
హ్మ్.
ప్రజల కోసం చేశామని చెప్పుకుంటూ తమ పేర్ని శాశ్వతంగా నిలుపుకోవడానికి చేసిన ప్రయత్నంలా అనిపించడం లేదా?
ఇందులో ప్రచారకోణం ఖచ్చితంగా ఉంది. శాసనాలు వేయించడమే తమ కీర్తిని శాశ్వతం చేసుకోవడానికి కదా?
అవును.
కాని అదే సమయంలో వాళ్ళు ఏ విషయాలను ప్రచారం చేసుకోవాలనుకుంటున్నారో కూడా మనం గమనించాలి. ప్రజల కష్టాలను తీర్చడం, ఆనకట్టలు కట్టించడం అనేది ఒక రాజు గొప్పతనానికి చిహ్నంగా వాళ్ళు భావించారు.
అంటే ప్రజా సంక్షేమం అనేది వాళ్ళ రాజకీయ ఆదర్శాలలో ఒక ముఖ్యమైన భాగమన్నమాట.
సరిగ్గా.
ఓకే. స్కందగుప్తుణ్ణి ఒక ఆదర్శ రాజుగా చూశాం. అంత సవ్యంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాని చరిత్ర ఎప్పుడూ అంత సరళంగా ఉండదు కదా.
అస్సలు ఉండదు.
అసలు ఈ గుప్తవంశం ఎవరు, ఎక్కడ మొదలైంది అనే దానిపైనే మన ఆధారాలు ఒక కొత్త చిక్కుముడి పెడుతున్నాయి. మనం పాఠశాలలో ఒక వంశవృక్షం చదువుకుంటాం.
కాని హర్షాసనం అనే మరొక శాసనం ఈ కథను కొంచెం గందరగోళంలో పడేస్తుందా?
గందరగోళమనడం కన్నా చరిత్ర ఎంత సంక్లిష్టంగా ఉంటుందో చూపిస్తుంది అనడం మేలు. మనం సాధారణంగా మొదటి చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు, మొదటి కుమారగుప్తుడు, ఆపై స్కందగుప్తుడు అని చదువుకుంటాం కదా?
అవును, అదే క్రమం.
కాని ఈ హర్ శాసనం ప్రకారం గుప్తవంశం గోవిందగుప్తుడితో మొదలవుతుంది. అతని తర్వాత కుమారగుప్తుడొస్తాడు.
ఏంటి, గోవిందగుప్తుడా? అంటే వీళ్ళు వేరే గుప్తవంశానికి చెందినవారా? లేక ఇదేదైనా తప్పా?
ఇది చరిత్రకారులకు ఒక డిటెక్టివ్ కథలాంటిది.
ఆహా.
అందరూ ఒకే కుటుంబం అనుకుంటుంటే దిఢీర్నా వేరే ఊర్లో వాళ్ల బంధువులమని చెప్తూ ఇంకొకరు వచ్చినట్టు ఉంటుంది. బహుశా ఇది ఆ కుటుంబంలోని మరో శాఖ కావచ్చు. లేదా ఒక ప్రాంతీయ పాలకుడు తన ప్రాముఖ్యతను పెంచుకోవడానికి తన వంశాన్ని ప్రధాన వంశంతో ముడిపెట్టడానికి ప్రయత్నించి ఉండవచ్చు.
ఓ, అలాగా.
దీనివల్ల మనకు తెలిసేదేమిటంటే చరిత్ర అనేది ఒకే సరళరేఖ కాదు. సామ్రాజ్యంలో బహుశా చాలా అధికార కేంద్రాలు, వంశ శాఖలుండి ఉండవచ్చు. మనకు కొన్ని మాత్రమే అధికారిక రికార్డుల ద్వారా తెలుస్తున్నాయి.
ఇప్పటివరకు మనం యుద్ధాలు, రాజకీయాలు, కుటుంబ గొడవల గురించి మాట్లాడుకున్నాం.
అవును.
కానీ ఇప్పుడు మనం చూస్తున్న శాసనం కథను పూర్తిగా ఒక చీకటి, విషాదకరమైన కోణం వైపు మలుపు తిప్పుతుంది.
ఉమ్.
మధ్యప్రదేశ్లోని ఎరాన్ అనే ప్రదేశంలో దొరికిన భానుగుప్తుడి శాసనం. ఇది మన ఆధారాలలో సతీకి మొదటి సాక్ష్యమని గుర్తించబడింది.
అవును, ఇది భారత చరిత్రలో ఒక చాలా ముఖ్యమైన కాని బాధాకరమైన శాసనం. క్రీస్తు శకం ఐదు వందల పది నాటి ఈ శాసనం ప్రకారం భానుగుప్తుడి సేనాధిపతి అయిన గోపరాజు ఒక యుద్ధంలో చనిపోతాడు.
ఉమ్.
అప్పుడు అతని భార్య అతని చితిపై ఆత్మాహుతి చేసుకుంది అని ఈ శాసనం నమోదు చేసింది. అంతకుముందు మన సాహిత్య గ్రంథాలలో దీని గురించి ప్రస్తావనలున్నప్పటికీ ఒక చారిత్రక సంఘటనగా ఒక రాతిపై చెక్కబడిన మొట్టమొదటి తిరుగులేని సాక్ష్యం ఇదే.
గుప్తయుగాన్ని స్వర్ణయుగం అంటారు కదా, కానీ ఈ శాసనం ఆ కాలంలోని సామాజిక వాస్తవాల గురించి మనకు భిన్నమైన చిత్రాన్ని చూపించడం లేదా? అంటే ఆ కీర్తి, ఆ గొప్పతనం అందరికీ సమానంగా అందలేదనే సూచన?
సరిగ్గా అదే ప్రశ్న చరిత్రకారులు కూడా వేసుకుంటారు. స్వర్ణయుగం అనే పదం తరచుగా కళలు, సాహిత్యం, విజ్ఞానశాస్త్రంలో జరిగిన అభివృద్ధిని సూచిస్తుంది.
అవును.
కాని అది సమాజంలోని ప్రతి ఒక్కరి జీవితం అద్భుతంగా ఉందని చెప్పదు. ఈ శాసనం ఆ స్వర్ణయుగం వెనక ఉన్న చీకటి కోణాలను మనకు చూపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలపై ఎలాంటి సామాజిక ఒత్తిళ్లు ఉండేవో ఇది మనకు తెలియజేస్తుంది.
ఇది స్వచ్ఛందంగా జరిగిందా లేదా బలవంతంగా జరిగిందా అనే చర్చకు ఇది నాంది పలికిందనమాట.
ఖచ్చితంగా.
మన ఆధారంలో ఆ శాసనం గురించి రాసిన నోట్స్లో First sati evidence abolished in eighteen twenty nine అని చేతితో రాసుంది. ఆ చిన్న వాక్యం నన్ను చాలా ప్రభావితం చేసింది.
నిజమే.
ఆరవ శతాబ్దంలో జరిగిన ఒక సంఘటనకు, పంతొమ్మిదవ శతాబ్దంలో జరిగిన ఒక సామాజిక సంస్కరణకు మధ్య ఉన్న పదమూడు వందల సంవత్సరాల సుదీర్ఘమైన, బాధాకరమైన ప్రయాణాన్ని ఒక్కసారిగా మన కళ్ల ముందుంచుతుంది.
అవును, ఆ చేతిరాత గమనిక ఈ శాసనం యొక్క ప్రాముఖ్యతను మరింత పెంచుతుంది. ఇది కేవలం ఒకనాటి సంఘటనగా మిగిలిపోకుండా భారత సామాజిక చరిత్రలో ఒక సుదీర్ఘమైన, వివాదాస్పదమైన అధ్యాయానికి ఇది ఎలా నాంది పలికిందో గుర్తుచేస్తుంది. అందుకే ఈ చిన్న రాతి ముక్కకు అంత ప్రాధాన్యత.
మనం ఈ చర్చను స్కందగుప్తుడు హూణులను ఓడించడంతో మొదలుపెట్టాం. వాళ్లను దేశం నుండి తరిమికొట్టిన ఒక హీరోగా అతన్ని చూశాం. మరి ఆ హూణుల కథ ఏమైంది? వాళ్ళు పూర్తిగా అదృశ్యమైపోయారా?
హహా.
మనం చూడబోయే చివరి శాసనం ఈ కథను పూర్తిగా తలక్రిందులు చేసి మనకు మరో కోణాన్ని చూపిస్తుంది. ఈసారి శాసనం వేయించింది ఒక గుప్తరాజు కాదు.
ఉమ్, ఒక హూణ పాలకుడు.
సరిగ్గా.
శాసనం దొరుకుతుంది.
ఓ.
స్కందగుప్తుడు శాసనం వాళ్లను ఓడించామని చెప్తే, ఈ శాసనం మేము ఇక్కడే స్థిరపడ్డాము అని చెబుతుంది. ఇందులో మిహిరకులుడిని భూమికి అధిపతి అని వర్ణించారు. అంటే అతను కేవలం ఒక దండయాత్ర చేసినవాడు కాదు, ఒక పాలకుడు.
అంటే
స్కందగుప్తుడు సాధించిన విజయం
కేవలం తాత్కాలికమే అన్నమాట.
ఒక రకంగా చెప్పాలంటే అవును.
వాళ్ళు మళ్లీ వెనక్కి వచ్చి ఒక రాజ్యాన్ని స్థాపించుకుని గుప్తులలాగే శాసనాలు వేయించుకోవడం మొదలుపెట్టారు. ఇది అధికార సమీకరణాల్లో పూర్తి మార్పును సూచిస్తోంది. ఒకప్పుడు ఆక్రమణదారులుగా ఉన్నవాళ్లు ఇప్పుడు పాలకులయ్యారు.
సరిగ్గా అదే. కాలక్రమేణా శత్రువులు పాలకులుగా మారతారు. ఈ శాసనంలో మిహిరకులుడు తన తండ్రి తోరమానుడి పేరు కూడా ప్రస్తావించి తన వంశాన్ని గొప్పగా చెప్పుకున్నాడు. ఇది వారు ఉత్తర భారతదేశంలో ఎంత శక్తివంతంగా మారారో చూపిస్తోంది.
ఇది గుప్త సామ్రాజ్యం యొక్క క్షీణతకు కూడా ఒక సూచనేమో.
స్పష్టమైన సూచన. ఒకప్పుడు శక్తివంతమైన గుప్తులు ఇప్పుడు తమ భూభాగంలోనే ప్రత్యర్థి రాజులు తమ గొప్పతనాన్ని ప్రకటించుకోవడాన్ని నిస్సహాయంగా చూడవలసి వచ్చింది.
ఇంతకీ ఈ రాళ్లన్నీ మనకు చెప్పే కథ ఏమిటి? దండయాత్రలను ఎదుర్కొని ఆనకట్టలను బాగుచేసిన స్కందగుప్తుడితో మొదలుపెట్టాం. తర్వాత వంశవృక్షంలో ఒక పజిల్ చూశాం, సతీ యొక్క మొట్టమొదటి భయంకరమైన సాక్ష్యాన్ని కనుగొన్నాం. చివరికి ఒకప్పటి శత్రువులే పాలకులుగా శాసనాలు వేయించుకోవటంతో ముగించాము.
హ్మ్, గుప్తుల యుగం కేవలం స్వర్ణయుగం అనే ఒక్క మాటలో వర్ణించలేనిది అని ఈ కొన్ని శాసనాలే మనకు స్పష్టంగా చూపిస్తున్నాయి.
నిస్సందేహంగా.
చరిత్ర అనేది ఒకే సరళమైన కథ కాదని ఈ రాళ్లు మనకు గట్టిగా చెబుతాయి. ఇది కొన్నిసార్లు పరస్పర విరుద్ధంగా ఉండే ఎన్నో కథల సమాహారం.
అవును.
రాజకీయ స్థిరత్వం, విదేశీ దాడులు, ప్రజా సంక్షేమం, సామాజిక ఆచారాలు, మారుతున్న అధికారాలు, వీటన్నిటినీ ఈ శాసనాలు ఒకేసారి మన ముందుంచుతాయి. ప్రతి శాసనం ఆ కాలంలోకి, ఆనాటి మనుషుల ఆలోచనల్లోకి తెరిచిన ఒక కిటికీలాంటిది.
ఈ శాసనాలు శాశ్వత రికార్డులుగా ఉండాలని రాతిపై చెక్కబడ్డాయి. కాని వీటిని ఎవరు చెక్కించారు అనేదానిపై ఆధారపడి ఇవి తరచుగా వేరువేరు, కొన్నిసార్లు పూర్తిగా వ్యతిరేక కథలను చెబుతాయి.
నిజమే.
ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం గతాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు మనం ఎవరి శాశ్వత రికార్డును చదువుతున్నాము? మరి రాతిపై చెక్కలేని వారి కథలు కాలగర్భంలో ఎన్ని కలిసిపోయి ఉంటాయి?